ప్రియమైన స్నేహితులారా, ఇవాళ డిసెంబర్ ముప్పై. ఇంకొక రోజు మాత్రమే ఉంది కొత్త సంవత్సరం మొదలవడానికి. ఈ సమయంలో చాలామంది ఇలా అనుకుంటారు, నా జీవితం ఎక్కడికి వెళ్తోంది? దేవుడికి నిజంగా నా గురించి ప్లాన్ ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండులో దేవుడిలా అంటున్నాడు, నేను మీకు కలిగించబోయే ఆలోచనలను నేను తెలుసుకొని ఉన్నాను. మనకు తెలియకపోయినా మన జీవితంలోని ప్రతి అడుగు దేవునికి తెలుసు. మన వైఫల్యాలు కూడా దేవుని ప్లాన్ను ఆపలేవు. దేవుని ఉద్దేశంలో నడవడమంటే పెద్దవాడవ్వడం కాదు, ప్రసిద్ధి పొందడం కాదు. దేవుడు మనల్ని ఎక్కడ ఉంచాడో అక్కడ విశ్వాసంగా జీవించడం. చిన్న పనైనా దేవునికోసం చేస్తే అది గొప్పదే. ఈరోజు దేవుడు నీతో ఇలా అంటున్నాడు, నీ గతం నీ భవిష్యత్తును నిర్ణయించదు. నీ జీవితం ఇంకా పూర్తవ్వలేదు. దేవుడింకా పనిచేస్తున్నాడు. ప్రభువా, మా జీవితాల కోసం నీవు సిద్ధం చేసిన ఉద్దేశంలో మమ్మల్ని నడిపించు. ఈ కొత్త సంవత్సరంలో నీ చిత్తప్రకారం జీవించడానికి సహాయం చేయుము. ఆమేన్. ప్రతిరోజూ ఒక క్రొత్త న్యూ ఇయర్ వీక్ సందేశం కొరకు subscribe, like, share V D Life Studio. ధన్యవాదాలు.